Hello guys, welcome to ECOM D P R. So ఈ వీడియోలో అలీబాబా నుంచి చైనా నుంచి products అనేది ఎలా import చేసుకోవాలని ఈ వీడియోలో అయితే మీకు క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ వీడియోని అయితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. నేను టూ థౌజండ్ ట్వంటీ టూ నుండి అయితే నా బిజినెస్ కోసం అలీబాబా నుంచి అయితే products అయితే నేను import చేస్తున్నాను. సో మీరు లోకల్గా కానీ అలీబా లోకల్గా కానీ ఇండియా మార్ట్లో కానీ సో అదర్ బీటీబీ వెబ్సైట్ నుంచి మీరు products అనేది పర్చేస్ చేసినప్పుడు వాళ్ళు కూడా ఏంటంటే అలీబాబా నుంచి చైనా నుంచి products అనేది సో బల్క్లో import చేసి మీకైతే రీసేల్ చేస్తూ ఉంటారు. సో మీరు డైరెక్ట్గా అలీబాబా నుంచి పర్చేస్ చేయడం వల్ల బెనిఫిట్ ఏంటంటే so more than three hundred units లేదా దానికంటే ఎక్కువ బల్క్లో మీరు products అనేది ఆర్డర్ చేసినప్పుడు యూనిట్ కాస్ట్ అనేది చాలా తక్కువ పడుతుంది. సో మోర్ ఓవర్ మీరు ఒక బ్రాండ్ ప్రోడక్ట్ని బిల్డ్ చేయాలనుకున్నా కూడా మీరు లోగోని దాన్ని పెట్టుకోవాలనుకున్నా కూడా వాళ్ళు చేస్తారు, బ్రాండెడ్ ప్యాకేజింగ్ కావాలన్నా చేస్తారు, లేదా మీ ప్రోడక్ట్లో ఏదైనా చేంజెస్ చేసుకోవాలన్నా కూడా వాళ్ళు చేస్తారు. సో మోర్ ఓవర్ మీకు ఏంటంటే సో మీరు లాంగ్ టర్మ్లో అలీబాబా నుంచి products import చేసుకోవడం వల్ల మీకైతే చాలా బెనిఫిట్ అయితే ఉంటుంది. ఇంకా మనం మెయిన్ టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఈ వీడియోలో నేను సెవెన్ పాయింట్స్కి అయితే డివైడ్ చేశాను. ఈ వీడియోని అయితే క్లియర్గా లాస్ట్ వరకు అయితే మీరు చూడండి, మీకు ఒక క్లారిటీ అయితే వస్తుంది. సో మీకు సింపుల్గా అర్థమవడానికి సెవెన్ పాయింట్స్కి అయితే నేను డివైడ్ చేశాను, మీరు చూడొచ్చు ఇక్కడ. సో ఫస్ట్ పాయింట్ వచ్చేసి how can you pick the right supplier. So right సప్లయర్ని ఎలా సో చూస్ చేసుకోవాలి. సెకండ్ పాయింట్ వచ్చేసి how can you talk with the supplier. So సప్లయర్తో మనం ఎలా మాట్లాడాలి. సో థర్డ్ పాయింట్ వచ్చేసి how can you make payment to the supplier. So సప్లయర్కి మన పేమెంట్ అనేది ఎలా చేయాలి. సో ఫోర్త్ పాయింట్ వచ్చేసి how can you ship product from China to India. So China నుంచి products అనేది ఎలా షిప్ చేయాలి. సో ఫిఫ్త్ పాయింట్ వచ్చేసి how to calculate the shipping cost. So shipping cost అనేది ఎలా క్యాలిక్యులేషన్ చేయాలి. సో సిక్స్త్ పాయింట్ వచ్చేసి custom clearance and documentation. So custom clearance కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి. అండ్ సెవెంత్ పాయింట్ వచ్చేసి so how to calculate custom duty charges. So custom duty charges అనేది సో ఎలా క్యాలిక్యులేషన్ చేయాలి. సో ఈ సెవెన్ పాయింట్స్ను నేను క్లియర్గా అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో లాస్ట్ వరకు అయితే సో వీడియో అయితే మీరు తప్పకుండా అయితే చూడండి. సో ఇప్పుడు నేను ఫస్ట్ పాయింట్ అయితే మీకు క్లియర్గా అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ పాయింట్ వచ్చేసి how can you pick the right supplier. So right సప్లయర్ని మీరు ఎలా చూసుకో చూస్ చేసుకోవాలి అనేది మీకు అలీబాబాలో నేను క్లియర్గా అయితే సో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూడొచ్చు, ఇది అలీబాబా డాష్బోర్డ్ మీరు చూడొచ్చు. సో అలీబాబా అనేది చాలామంది ఏమనుకుంటారంటే అలీబాబా అనేది ఇండియాలో బ్యాన్ అని చాలామంది అనుకుంటారు. సో అలీబాబా అనేది ఇండియాలో బ్యాన్ అయితే కాదు. సో చాలామంది చిన్న చిన్న కంపెనీస్ నుంచి పెద్ద పెద్ద మ్యానుఫ్యాక్చర్ కంపెనీ వరకు అయితే సో అలీబాబాలో అయితే import చేసుకుంటూ ఉంటారు. సో ఎందుకంటే మన సో మన కంట్రీలో ఎక్కువగా మ్యానుఫ్యాక్చర్ సంబంధించిన లేవు కాబట్టి సో అలీబాబా నుంచి అయితే చాలామంది అయితే సో ఇంపోర్ట్స్ అనేవి చేసుకుంటూ ఉంటారు. సో మీరు చూడొచ్చు డాష్ బోర్డ్ అనేది ఎలా ఉంటుంది. సో మీరు ఏ అయితే ప్రోడక్ట్ కావాలనుకున్నారో సో ఆ ప్రోడక్ట్ని అయితే ఎగ్జాక్ట్ కీవర్డ్తో మీరు ఎక్కడైతే సెర్చ్ చేయాలి. సో అదర్ then మీరు ఇక్కడ చూడొచ్చు ఇమేజ్ సెర్చ్ అని చూపిస్తుంది కూడా. ఇక్కడ కూడా మీరు ఏంటంటే మీ దగ్గర మీరు ఏదైతే ప్రోడక్ట్ అనుకుంటున్నారో ఆ ప్రోడక్ట్కి సంబంధించిన ఇమేజ్ ఏదైనా ఉంటే సో మీరు ఇక్కడ అప్లోడ్ చేసినా కూడా సో అది కూడా ఎగ్జాక్ట్ ప్రోడక్ట్ అయితే మీకు చూపిస్తుంది. సో దీనికి సంబంధించి మన మొబైల్లో యాప్ కూడా ఉంటుంది. సో యాప్లో కూడా మనం చూడొచ్చు ఎగ్జాక్ట్ సేమే ఉంటుంది. సో మీ ఎగ్జాంపుల్కి ఇప్పుడు ఒక ప్రోడక్ట్ అయితే మీకు సెర్చ్ చేసి అయితే నేను చూపిస్తాను. సో ఇక్కడ పెన్సిల్ కేస్ సెర్చ్ చేద్దాం.
సో పెన్సిల్ కేస్ అయితే నేను సెర్చ్ చేశాను. మీరు చూడొచ్చు చాలా manufacture and companies and and resellers, traders ఇక్కడ వచ్చి ఉంటారు, చూడొచ్చు మీరు. చాలా ప్రొడక్ట్స్ అయితే మనకు వచ్చాయి, చూపిస్తున్నాయి ఇక్కడ. సో ఏదైనా ప్రోడక్ట్ని మనం సెర్చ్ చేసే ముందు మనం త్రీ పాయింట్స్ అయితే గుర్తుపెట్టుకోవాలి. త్రీ టిక్స్ అయితే తప్పకుండా అయితే చేయాలి. సో అవేంటంటే మీరు లెఫ్ట్ సైడ్లో చూడొచ్చు. ఫస్ట్ వచ్చేసి ట్రేడ్ అష్యూరెన్స్, సో దీన్ని టిక్ చేయాలి. సో సెకండ్ వచ్చేసి వెరిఫైడ్ Supplier, దీన్ని కూడా మనం క్లిక్ చేయాలి. సో థర్డ్ వచ్చేసి వెరిఫైడ్ ప్రో Supplier, సో దీన్ని కూడా మనం క్లిక్ చేయాలి. త్రీ అంటే ఏంటంటే సో ట్రేడ్ అష్యూరెన్స్ అంటే ఏంటంటే సో మనం ఏదైనా పేమెంట్ చేసేటప్పుడు సో ఆ పేమెంట్ డైరెక్ట్గా సో మ్యానుఫ్యాక్చర్ సప్లయర్కి అయితే వెళ్ళదు, అదైతే అలీబాబా అయితే హోల్డ్ చేస్తుంది. సో ఎప్పుడైతే మీ ప్రోడక్ట్ అయితే మీకు డెలివరీ అయిందో, డెలివరీ అయిన తర్వాత సో ఆ పేమెంట్ అయితే అలీబాబాకి రిలీజ్ అవుతుంది. సో వన్స్ మీ ప్రోడక్ట్ అనేది డెలివరీ అయిన తర్వాత ఆ ప్రోడక్ట్లో ఏదైనా డిఫెక్ట్స్ ఉన్నా, సో ఏదైనా ఫేక్ ప్రోడక్ట్ మీకు వచ్చినా కూడా మీరు అలీబాబాకి రిపోర్ట్ చేయొచ్చు. So verified supplier second point వచ్చేసి వెరిఫైడ్ Supplier ఏంటంటే సో ఏదైనా మ్యానుఫ్యాక్చర్ కంపెనీ ఉన్నప్పుడు ఆ మ్యానుఫ్యాక్చర్ కంపెనీ దగ్గరికి సో అలీబాబా టీమ్ అనేది వెళ్ళి సో అక్కడ వెరిఫై చేసి అసలు ఈ కంపెనీ ఉందా లేదా అని వెరిఫై చేసి తర్వాత వాళ్ళకి వెరిఫైడ్ బ్యాజ్ అయితే వేస్తారు. సో దీనివల్ల ఏంటంటే మనకు ఒక ట్రస్ట్ వస్తుంది, ఓకే నిజంగా అయితే ఈ కంపెనీ అక్కడ ఉంది అనేది ఒక ట్రస్ట్ అయితే మనకు వస్తుంది. సో ఇది verified supplier. So third point ఏంటంటే verified pro supplier. So verified pro supplier అనేది రీసెంట్గా అయితే యాడ్ చేశారు. ఇదేంటంటే so more than five years ఉన్న కంపెనీస్ అయితే మనకు చూపిస్తుంది. సో ఇది కూడా మనం టిక్ చేసుకోవాలి. సో ఇప్పుడు how can you second point చూద్దాం, how can you talk with the supplier. So సప్లయర్తో ఎలా మాట్లాడాలి. సో అలీబాబాలో ఉన్న సప్లయర్ కానీ మ్యానుఫ్యాక్చర్ కానీ ఏంటంటే చాలా ప్రొఫెషనల్గా అయితే ఉంటారు. సో వాళ్ళతో కూడా మనం చాలా ప్రొఫెషనల్గా అయితే మాట్లాడాల్సి ఉంటుంది. సో మీ దగ్గర ఏదైనా డొమైన్కి సంబంధించిన ఈమెయిల్ ఉంటే దాంతో కాంటాక్ట్ అవ్వండి, లేదా సో మీ దగ్గర ఏదైనా లేదా ఒక బిజినెస్ ఈమెయిల్ బిజినెస్ నేమ్తో ఒక జీమెయిల్ అని క్రియేట్ చేసుకొని మీరు దాంతో అయితే కాంటాక్ట్ అవ్వండి. మనం ఎక్కువగా ప్రొఫెషనల్గా మాట్లాడడం వల్ల ఏంటంటే సో మనం అక్కడ ఉన్న మ్యానుఫ్యాక్చర్ కానీ సప్లయర్ కానీ వాళ్ళు కూడా ఏంటంటే మనకి ఇంపార్టెన్స్ ఇస్తారు. సో వాళ్ళు మనం ఇగ్నోర్ చేయడు. సో మనం ఏం అడిగినా క్వశ్చన్స్ అడిగినా సో ప్రొడక్ట్ గురించి ఏం అడిగినా కూడా వాళ్ళు డీటెయిల్స్ అయితే క్లియర్గా వస్తారు. ఏదో మనం టైం పాస్కి వచ్చి ఏదో అడుగుతున్నాం అన్న ఫీలింగ్ వాళ్ళకి ఉండకూడదు. సో ఎప్పుడైతే మనం ప్రొఫెషనల్గా వాళ్ళతో డీల్ చేస్తామో అప్పుడు వాళ్ళు మన సరిగ్గా రెస్పాన్స్ అయ్యి సో మనం ఏదైతే రిక్వైర్మెంట్ ఉందో అది కూడా మనకి క్లియర్గా అయితే వాళ్ళు ఎక్స్ప్లె ఎక్స్ప్లెనేషన్ చేసి మనకైతే క్లియర్గా అయితే ఎక్స్ప్లెనేషన్ అయితే చేస్తారు. సో ఇప్పుడైతే మీకు మ్యానుఫ్యాక్చర్ కానీ సప్లయర్ కానీ అలీబాబాలో ఉన్న వాళ్ళతో మీరు స్టార్టింగ్ ఏంటంటే ఒక ప్రొఫెషనల్ టెంప్లెట్గా అయితే మీరైతే సో వాళ్ళని అయితే కాంటాక్ట్ అవ్వాలి. సో ఆ ప్రొఫెషనల్ టెంప్లెట్ ఏంటనేది మీకు ఇప్పుడైతే నేను చూపిస్తాను. సో చూడండి. సో ఇదే ఆ టెంప్లెట్ మీరు చూడొచ్చు, సప్లయర్ కాంటాక్ట్ టెంప్లెట్. సో మీరు ఏంటంటే స్టార్టింగ్లో ఒక ప్రొఫెషనల్గా ఇలా కాంటాక్ట్ అవ్వడం వల్ల ఏంటంటే సో మీ మీద ఒక ఇంప్రెషన్ అనేది వస్తుంది. ఓకే, ఒక పెద్ద కంపెనీ నుంచి వీళ్ళు సో మనల్ని కాంటాక్ట్ అవుతున్నారని మనకు సరైన రెస్పాన్స్ అయితే ఇస్తారు. దీనివల్ల మనకి ఏంటంటే ప్రొడక్ట్ కాస్టింగ్లో కూడా చాలా డిఫరెన్స్ అయితే వస్తుంది. సో సింపుల్గా ఏంటంటే సో మీరు ఇలా హలో my name is అని పెట్టి ఇక్కడ మీ నేమ్ యాడ్ చేసుకొని తర్వాత I'm I'm lead purchasing agent of company, ఏదైతే కంపెనీ ఉందో అక్కడ యాడ్ చేసుకొని we have a successful online retail business and I'm looking to expand our product line. I'm I'm interested in your product. ఇక్కడ ఏదైతే ఉందో ఆ ప్రోడక్ట్ నేమ్ కూడా యాడ్ చేయొచ్చు. అక్కడ ఏంటంటే సో ఒక మనం ఒక కంపెనీ నుంచి వాళ్ళ కాంటాక్ట్ అవుతున్నట్టయితే మనం చూపిస్తాం. అలా అవుతే ఏంటంటే సో ఓకే వీళ్ళు పెద్ద కంపెనీ నుంచి ఉన్నారని మనకి సరైన రెస్పాన్స్ అండ్ ప్రోడక్ట్లో కూడా చాలా డిఫరెన్స్ అయితే చూపిస్తారు. తర్వాత ఏంటంటే ఇక్కడ అడుగుతున్నాం, can you please provide the following information. So ఇక్కడ మనం ఏదైతే మన ఇన్ఫర్మేషన్ అడుగుతున్నామంటే so what is the pri price of three fifty units, అలానే ఫిఫ్టీన్ హండ్రెడ్ యూనిట్స్ ప్రైస్ అడుగుతున్నాం, and two thousand five hundred units price అడుగుతున్నాం, and five thousand so units price కూడా అడుగుతున్నాం. దీంతోపాటు ఏంటంటే సో షిప్పింగ్ కాస్ట్ కూడా ఎంత అవుతుంది అనేది వీడియో ఎయిర్ షిప్పింగ్ ద్వారా సో మన అడ్రస్ కూడా ఇక్కడ మెన్షన్ చేసి ఏదైతే ఉందో సో డిహెచ్ఎల్ లేదా ఫీడెక్స్ ఎయిర్ ఫీడెక్స్ ఎయిర్ ఎక్స్ప్రెస్ ద్వారా మనకి సో ప్రైజింగ్ అయితే ఎంత అవుతుంది అనేది చెప్పమని అడుగుతుంది. ఇక్కడ ఏంటంటే ఇలా సో ఎక్కువ యూనిట్స్ ప్రైస్ అడగడం వల్ల ఏంటంటే మనకి బెనిఫిట్ ఏంటంటే ఏదైతే ఇప్పుడు చూడండి ఇక్కడ ఫైవ్ థౌసండ్ యూనిట్స్ చూపిస్తుంది కదా, సో ఎవరైతే మ్యానుఫ్యాక్చర్ సప్లయర్ ఉన్నారో మనకి so five thousand units price ఇచ్చినప్పుడు కూడా సో ఆ ప్రైస్తో కూడా మనం నెగోషియేషన్ చేసుకోవచ్చు. అంటే ఫైవ్ థౌసండ్కి ఒక ప్రైస్ ఉంటుంది, టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి ఒక ప్రైస్ ఉంటుంది, ఫిఫ్టీన్ హండ్రెడ్కి ఒక ప్రైస్ ఇస్తారు, అండ్ త్రీ ఫిఫ్టీ యూనిట్స్కి సో ప్రైస్ ఇస్తారు. ఏంటంటే యూనిట్స్ పెరిగే కొద్దీ ప్రోడక్ట్ యొక్క సో యూనిట్ ప్రైస్ అనేది తక్కువ అవుతుంది. సో మనకి ఫైవ్ థౌసండ్ యూనిట్స్ ప్రైస్ మనం తెలుసుకున్నప్పుడు ఆ ప్రైస్తో కూడా మనం నెగోషియేషన్ అనేది చేయొచ్చు. So U P C code to printed or sticker on the package. So ఇదేంటంటే మీరు ఏదైనా ఒక దాని మీద స్టిక్కర్స్ ఏమైనా మీరు యాడ్ చేయాలనుకున్నా, లేదా ఒక మీరు ఏదైనా మీరు ఒకవేళ amazon fBA చేస్తే ఏమైనా ఎఫ్బిఏ లేబుల్ యాడ్ చేయాలనుకున్నా కూడా మీరు ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు. So logo design and the product, ఒకవేళ మీకు ప్రోడక్ట్ యొక్క లోగోను కూడా మీరు యాడ్ చేయాలనుకుంటే సో దాన్ని కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. Please do not answer the without and shipping cost, this is the crucial to our business. So ఏంటంటే షిప్పింగ్ కాస్ట్ తోటే మాకు మీరైతే ప్రోడక్ట్ మొత్తం షిప్పింగ్ కాస్ట్ తోటే మాకైతే సో మాకైతే చెప్పండి అని చెప్తున్నాం. ఎందుకంటే షిప్పింగ్ కాస్ట్తో మనం క్యాల్కులేషన్ చేసుకోవచ్చు, ఓకే ఇంత షిప్పింగ్ కాస్ట్ అవుతుందని కూడా మనకి ఒక ఐడియా వస్తుంది. So once those questions answer you can send me also. So ఈ క్వశ్చన్స్ అన్ని ఆన్సర్ చేసిన తర్వాత సో మనకైతే ప్రోడక్ట్ యొక్క పిక్చర్స్ కూడా మనం పిక్చర్స్ అండ్ ప్రోడక్ట్ ప్యాకేజ్ యొక్క పిక్చర్స్ కూడా మనం పిక్చర్స్ కూడా మనకి సెండ్ చేయండి అని అడుగుతున్నాం. సో ఇంకోటి ఏంటంటే your payment terms అనేవి ఉంది. ఓకే మీరు ఏ పేమెంట్ టర్మ్స్ అయితే మాకు మీరు ఏ పేమెంట్ టర్మ్స్ అయితే మాకు చెప్తున్నారో అది కూడా మాకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయండి. అంటే కొంతమంది మ్యానుఫ్యాక్చర్ సప్లయర్స్ ఏంటంటే సో థర్టీ పర్సెంట్ అని అడ్వాన్స్ అని, ఫిఫ్టీ పర్సెంట్ పెండింగ్ అమౌంట్ అని సో ఇలా చెప్తూ ఉంటారు. సో వాళ్ళ పేమెంట్ టర్మ్స్ అనేది సో మనం అడుగుతున్నాం. లాస్ట్లో ఏంటంటే మన కాంటాక్ట్ ఏదైతే ఉందో కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా ఇక్కడ అవ్వచ్చు. సో ఇలా ప్రొఫెషనల్గా మనం కాంటాక్ట్ అవ్వడం వల్ల ఏంటంటే సో మనం ఒక పెద్ద కంపెనీ నుంచి వస్తున్నారు, సో వీళ్ళు వీళ్ళ టైం పాస్ మనకు చేయలేదు ఓకే అని మనకు వాళ్ళ మన మీద ఒక ఇంప్రెషన్ వచ్చి సో మనకు చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు. అండ్ వాళ్ళు ఏంటంటే అక్కడున్న చైనాలో ఉన్న సప్లయర్ అండ్ మ్యానుఫ్యాక్చర్ కంపెనీస్ ఏంటంటే సో వాళ్ళు ఇప్పుడు కూడా లాంగ్ టర్మ్లో బిజినెస్ చేయాలని చూస్తారు. సో వాళ్ళు ఏంటంటే ప్రొఫెషనల్గా ఉన్న వాళ్ళతో ఎక్కువగా బిజినెస్ చేయాలని చూస్తారు. మనం ఒక చిన్న కంపెనీ నుంచి చేస్తున్నా లేదా స్టార్టింగ్ బిజినెస్ చేస్తున్నా కూడా ఇలా ప్రొఫెషనల్గా మనం ఒక టెంప్లెట్ ద్వారా స్టార్టింగ్లో అయితే మనం చేస్తే మాత్రం మనకి చాలా అంటే చాలా బెనిఫిట్ ఉంటుంది.
సో మరి ఇంకోటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే స్టార్టింగ్లో ఎప్పుడైనా సరే ఆలీబాబాలోనే మీరు చాటింగ్ అనేది చేయండి. సో వాట్సాప్లో కానీ లేదా మీ దగ్గర ఆలీ చాట్ ఉంటే ఆలీ చాట్లో కానీ చేయొద్దు. ఎందుకంటే సో మీరు ఏదైనా ఫ్యూచర్లో ఏదైనా ప్రాబ్లం వస్తే అది మీరు సో ఆఫ్లో మీరు ఎలా వాట్సాప్లో కానీ వీచాట్లో కానీ చేస్తే మన దగ్గర ప్రూఫ్ అనేది అది అది మనం కన్సిడర్ చేయదు ఆలీ అలీబాబా టీము. సో మీరు ఏంటంటే ఎప్పుడు కూడా అలీబాబాలో స్టార్టింగ్లో స్టార్ట్ చేసినప్పుడు ఏంటంటే చార్ట్ చేసినప్పుడు సో ఏదైనా ప్రాబ్లం వస్తే మనం ఈజీగా అయితే రేస్ చేయొచ్చు. ఎప్పుడైతే మీ సప్లైతో మంచి రిలేషన్ వచ్చిందో అప్పుడైతే మీరు వాట్సాప్లో అండ్ వీచాట్లో కూడా మీరు అయితే చాట్ చేయొచ్చు. అండ్ ఇంకో మెయిన్ పాయింట్ ఏంటంటే సో మీరు ఎక్కడైతే చైనాలో సో అలీబాబాలో ఏంటంటే చైనాలో చైనాకి మనకి చాలా టైం డిఫరెన్స్ ఉంటుంది కాబట్టి సో మీ డే టైంలోనే ఎక్కువగా వాళ్ళతో సో చాట్ చేయడానికైతే సో మీరు ఎక్కువగా ఇంపార్టెన్స్ అయితే ఇవ్వండి. సో మన సప్లైతో మాట్లాడేటప్పుడు అయితే ఈ పాయింట్స్ మన ఈ పాయింట్స్ అయితే మనం తప్పకుండా అయితే స్టార్టింగ్లో అయితే గుర్తుపెట్టుకోవాలి. థర్డ్ పాయింట్ థర్డ్ పాయింట్ వచ్చేసి how can you make payment to the supplier. So సప్లయర్కి మనం పేమెంట్ అనేది ఎలా చేయాలి? సో దీనికి సంబంధించి అయితే నేను ఆల్రెడీ ఒక వీడియో అయితే చేశాను. సో యూట్యూబ్లో మీరు చూడొచ్చు, నా ఛానల్లో ఉంటుంది, మీరు చూడొచ్చు. సో క్లియర్గా అయితే ఇందులో లైవ్లో అయితే నేను పేమెంట్ అనేది చేశాను, ఎలా పేమెంట్ చేయాలని మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఈ వీడియో చూడండి. సో వీడియో చూస్తే మీకు క్లారిటీ అయితే వస్తుంది. సో వీడియో సంబంధించి సో లింక్ కూడా నేను మన డిస్క్రిప్షన్ ఇస్తాను. సో వీడియో చూసినట్టే మీకు అయితే క్లియర్గా అయితే అర్థమవుతుంది. సో ఫోర్త్ పాయింట్ వచ్చేసి how can you ship products from China to India. So China నుంచి ప్రొడక్ట్స్ అనేది ఇండియాకి ఎలా షిప్ చేయాలి? సో ఇందులో అయితే టూ మెథడ్స్ ఉంటాయి. ఒకటి వచ్చేసి ఎయిర్ షిప్పింగ్ ఉంటుంది. సో రెండోది వచ్చేసి సో she see shipping ఉంటుంది. సో ఎయిర్ షిప్పింగ్లో ఏంటంటే so ten to fifteen days పడుతుంది. అండ్ సీ షిప్పింగ్ వచ్చేసేటప్పటికి so thirty five to forty days అయితే పడుతుంది. సో ఇందులో ఇంకో టర్మ్స్ ఉంటుంది. ఇంకో టర్మ్స్ ఏంటంటే ఎక్స్డబ్ల్యూ ఒకటి ఉంటుంది, and F O B and D D U and D D P అయితే ఉంటుంది. సో ఎక్స్డబ్ల్యూ అంటే ఏంటంటే ఎక్స్ వర్క్స్. ఎక్స్ వర్క్స్ ఏంటంటే సో ఇందులో సప్లయర్ కానీ మ్యానుఫ్యాక్చర్ కానీ ప్రోడక్ట్ అనేది రెడీ చేసి ఉంచుతారు. సో షిప్పింగ్ ఏజెంట్ అయితే మనమే హైర్ హైర్ చేసుకోవాల్సి ఉంటుంది. షిప్పింగ్ షిప్పింగ్ గురించి ఇందులో మ్యానుఫ్యాక్చర్ కానీ సప్లయర్ కానీ ఎటువంటి సో బాధ్యత అయితే వాళ్ళు తీసుకోరు. సో సెకండ్ వచ్చేసి ఎఫ్ఓబి. ఎఫ్ఓబి అంటే ఏంటంటే free on board. So free on board అంటే ఏంటంటే సో సప్లయర్ కానీ మ్యానుఫ్యాక్చర్ కానీ సో ప్రోడక్ట్ అనేది రెడీ చేసిన తర్వాత సో ఆ ప్రోడక్ట్ని సో చైనాలో ఉన్న పోర్ట్ వరకు అయితే వాళ్ళు తీసుకొస్తారు. సో అక్కడి నుంచి అయితే మనం ఒక లాజిస్టిక్ పార్ట్నర్ కానీ హైర్ చేసుకొని షిప్పింగ్ ఏజెంట్ కానీ మనం హైర్ చేసుకొని అది మన పోర్టు వచ్చే వరకు సో బాధ్యత అంతా మందే ఉంటుంది. సో థర్డ్ వచ్చేసి డీడీయూ. డీడీయూ అంటే ఏంటంటే so delivery duty so unpaid. ఇందులో ఏంటంటే సప్లయర్ కానీ మ్యానుఫ్యాక్చర్ కానీ సో ఒక షిప్పింగ్ ఏజెంట్ అనేది హైర్ చేసి లేదా మనం కూడా ఒక షిప్పింగ్ ఏజెంట్ అనేది హైర్ చేయొచ్చు. సో అది ఒక లాజిస్టిక్ పార్ట్నర్ ద్వారా ఏదర్ ఫీడెక్స్ కానీ సో డిహెచ్ఎల్ కానీ సో ఏదైనా ఒక లాజిస్టిక్ పార్ట్నర్ ద్వారా సో అది సెండ్ వాళ్ళు షిప్ చేసిన తర్వాత అది ఇండియా అరైవల్ అయిన తర్వాత సో ఏదైతే లాజిస్టిక్ పార్ట్నర్ ఉన్నారో సో వాళ్ళైతే మన కాంటాక్ట్ అయ్యి దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ని అయితే మనం సబ్మిట్ చేయమని మనల్ని అయితే అడుగుతారు. సో దానికి సంబంధించిన డెలివరీ డ్యూటీ పేస్ కూడా మనమే పే చేయాల్సి అయితే ఉంటుంది. సో నేను కూడా సో ఈ డీడీయూ అనే షిప్పింగ్ మెథడ్ ద్వారా సో నేను కూడా import చేస్తూ ఉంటాను. సో చాలామంది బిజినెస్ పర్సన్స్ కూడా సో ఈ బిజినెస్ ఈ డీడీయూ అనే షిప్ షిప్పింగ్ మెథడ్ ద్వారానే ఇంకో టర్మ్స్ ద్వారానే చాలామంది import చేస్తారు. సో ఇందులో ఏంటంటే చాలా కాస్ట్ ఎఫెక్టివ్ అయితే ఉంటుంది.
సో ఫోర్త్ వన్ వచ్చేసి డీడీపీ. డీడీపీ అంటే ఏంటంటే delivery delivery duty paid. So delivery duty paid ఏంటంటే సో ఇందులో మొత్తం మన మ్యానుఫ్యాక్చర్ సప్లయర్కే సంబంధం ఉంటుంది. సో వాళ్ళే ప్రొడక్ట్స్ అనేది షిప్ చేసి సో కస్టమ్ క్లియరెన్స్ కూడా అయిపోయిన తర్వాత మీకైతే డెలివరీ వరకు కూడా వస్తుంది. ఇందులో మీకు ఎటువంటి డాక్యుమెంట్స్ కానీ సో కస్టమ్ డ్యూటీ పే చేయాల్సి ఉండదు. బట్ ఇది చాలా అంటే చాలా ఎక్స్పెన్సివ్గా ఉంటుంది. డ్యూటీ డీడీపీ అనేది చాలా expensive. So best shipping charge రావడానికి మీరు చేయాల్సిన పని ఏంటంటే సో మీరు సప్లైర్ని కూడా సో షిప్పింగ్ ఛార్జ్ చెక్ చేయమని చెప్పండి. సో అలానే సో మీరు మీరు అలీబాబాలో షిప్పింగ్ ఏజెంట్ అనేది మీరు టైప్ చేస్తే చాలా షిప్పింగ్ ఏజెంట్స్ అయితే వస్తారు. సో అందులోకి వెళ్ళి కాంటాక్ట్ అవ్వి సో వాళ్ళకి మీ షిప్పింగ్ బాక్సెస్ యొక్క measurements and weight and product product ఏం ప్రోడక్ట్ అన్నీ వాళ్ళకి మీ అడ్రస్ కూడా వాళ్ళకి వేస్తే వాళ్ళైతే ఒక షిప్పింగ్ ఛార్జెస్ అనేది వేస్తారు. సో అలా చాలామంది మీరు కాంటాక్ట్ అయిన తర్వాత ఒక బెస్ట్ షిప్పింగ్ ఛార్జ్ అయితే వస్తుంది. సో ఏదైతే బెస్ట్గా అనిపిస్తుందో సో మీరు ఆ ఆ షిప్పింగ్ ఏజెంట్ ద్వారా అయితే మీ ప్రొడక్ట్స్ అయితే షిప్ చేసుకోవచ్చు. సో ఫిఫ్త్ పాయింట్ వచ్చేసి how to calculate shipping cost. So shipping cost అనేది ఎలా క్యాలిక్యులేషన్ అనేది చేయాలి. సో షిప్పింగ్ కాస్ట్ అనేది సో టూ మెథడ్స్ అయితే అయితే సో డిపెండ్ అయితే డిపెండ్ అయితే ఉంటుంది. ఒకటి వచ్చేసి so actual weight, so second వచ్చేసి వాల్యూమెట్రిక్ వాల్యూమెట్రిక్ వెయిట్ మీద అయితే డిపెండ్ అయి ఉంటుంది. సో యాక్చువల్ వెయిట్ అంటే ఏంటంటే సో మొత్తం షిప్పింగ్ బాక్స్ యొక్క వెయిట్ని సో యాక్చువల్ వెయిట్ అంటారు. సో వాల్యూమెట్రిక్ వెయిట్ అంటే ఏంటంటే సో మీరు ఎగ్జాంపుల్కి ఒక పిల్లో తీసుకుంటే పిల్లో యొక్క సైజ్ అనేది పెద్దగా ఉంటుంది. సో దాని యొక్క వెయిట్ అనేది తక్కువగా ఉంటుంది. సో అది ఎక్కువ స్పేస్ని అయితే ఆక్యుపై చేస్తుంది. సో ఎక్కువ స్పేస్ అనేది ఆక్యుపై చేయడం వల్ల దాన్ని వాల్యూమెట్రిక్ వెయిట్ మీద షిప్పింగ్ కాస్ట్ అనేది సో క్యాలిక్యులేషన్ అయితే చేస్తారు. సో మనకి సీ షిప్పింగ్ అయినా సరే సో ఏ షిప్పింగ్ అయినా సరే అయినా సరే సో సేమ్ క్యాలిక్యులేషన్ అయితే ఉంటుంది. సింపుల్గా చెప్పాలంటే ఏది ఎక్కువ ఉంటే దాన్ని బట్టి దాని దాన్ని బట్టి వెయిట్ క్యాలిక్యులేషన్ అయితే జరుగుతుంది. సో వాల్యూమెట్రిక్ వెయిట్ ఎక్కువ ఉంటే సో వాల్యూమెట్రిక్ వెయిట్ మీద షిప్పింగ్ కాస్ట్ అనేది ఉంటుంది. సో యాక్చువల్ వెయిట్ మీద ఉంటే సో యాక్చువల్ వెయిట్ మీద అయితే సో దాని క్యాలిక్యులేషన్ అయితే జరుగుతుంది. సో దీనికి సంబంధించి ఒక ఫార్ములా కూడా ఉంటుంది. సో ఆ ఫార్ములా బట్టే వారు వెయిట్కి సంబంధించిన సో క్యాలిక్యులేషన్ అయితే చేస్తారు. సో ప్రజెంట్ అయితే air air shipping air shipping అయితే ప్రైస్ అయితే so around three hundred around four hundred to four fifty ఉంది. సో సీ షిప్పింగ్ అయితే two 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 fifty to three hundred అయితే ఉంది. సో ఈ షిప్పింగ్ ఛార్జెస్ అనేది సో యాక్చువల్గా చేంజ్ అయితే ఉంటాయి, ఇప్పుడు ఒక షిప్పింగ్ ఛార్జ్ అయితే ఉండదు. సో సిక్స్త్ పాయింట్ వచ్చేసి custom clearance and documentation. So custom clearance చేయడానికి కావాల్సిన డాక్యుమెంట్స్ అయితే ఏంటనేది. సో కస్టమ్ వన్స్ మీ షిప్మెంట్ అనేది సో మ్యానుఫ్యాక్చర్ కానీ సప్లయర్ కానీ సో షిప్ చేసిన తర్వాత సో ఆ ప్రోడక్ట్ ఇండియా అరైవల్ అయిన తర్వాత సో బిల్ ఆఫ్ ఎంట్రీ చేయాల్సి ఉంటుంది. సో బిల్ ఆఫ్ ఎంట్రీ చేయడానికి మీకు ఏదైతే లాజిస్టిక్ పార్ట్నర్ అన్నారో వాళ్ళైతే మిమ్మల్ని కాంటాక్ట్ అవుతారు. కాంటాక్ట్ అయ్యి దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అయితే మిమ్మల్ని సబ్మిట్ చేయమని అడుగుతారు. సో అవి ఏం డాక్యుమెంట్స్ అంటే జిఎస్టీ అడుగుతారు అండ్ ఐఈసీ అడుగుతారు, సో ఏడి కోడ్ అడుగుతారు. సో దీంతో పాటు మీకు మిమ్మల్ని commercial invoice and payment proof కూడా సో అడిగే ఛాన్స్ ఉంటుంది. సో కమర్షియల్ ఇన్వాయిస్ అంటే ఏంటంటే దీన్ని మీరు సప్లయర్ని అడిగితే సో వాళ్ళు ఇస్తారు. సో పేమెంట్ ప్రూఫ్ అంటే సో పేమెంట్ ఏదైతే మీరు పేమెంట్ సప్లయర్కి సెండ్ చేశారో దానికి యాక్చు ఏదైతే పేమెంట్ ఏదైతే సో మీరు వాల్యూ ఏదైతే చూపించారో షిప్మెంట్కి ఆ పేమెంట్ ప్రూఫ్ అయితే మీరు చూపించాల్సింది చూపించాలి. సో అదైతే మీ దగ్గర ఉంటుంది. సో అండ్ ఇంకోటి ఏంటంటే మీరు ఇంకోటి కూడా రెడీ చేసి పెట్టుకోవాలి. సో ప్రోడక్ట్ యొక్క లిస్ట్. సో ప్రోడక్ట్ యొక్క లిస్టింగ్ లిస్టింగ్ అనేది ఒక పీడిఎఫ్లో సో మీరు రెడీ చేసి పెట్టుకోవచ్చు. సింపుల్గా ఏంటంటే ప్రోడక్ట్, ఆ ప్రోడక్ట్ దేనికి సంబంధించింది, సో ప్రోడక్ట్ యొక్క కలర్ ఏంటి, దాని యొక్క డైమెన్షన్స్ ఏంటి, సో ఒక ప్రోడక్ట్ యొక్క డీటెయిల్స్ని సో మీరు క్లియర్గా క్లియర్గా ఒక పీడిఎఫ్ ఫైల్లో మీరు రెడీ చేసుకుని పెట్టుకోవచ్చు. దీన్ని అయితే సమ్ టైమ్స్ అడుగుతుంది. సో కమర్షియల్ ఇన్వాయిస్ అది ప్రోడక్ట్ యొక్క డీటెయిల్స్ సమ్ టైమ్స్ అడుగుతుంది. సో కస్టమ్స్ పేమెంట్ ప్రూఫ్ అయితే మిమ్మల్ని తప్పకుండా అయితే అడుగుతుంది. సో పేమెంట్ ప్రూఫ్ అనేది ఎగ్జాక్ట్ మీరు ఏదైతే షిప్పింగ్ వాల్యూ చూపించారో సో ఇన్వాయిస్లో అదైతే దీనికైతే ఎగ్జాక్ట్గా మ్యాచ్ అయితే అవ్వాలి. సో ఏ షిప్పింగ్ అయినా సరే, సీ షిప్పింగ్ అయినా సేమ్ ప్రాసెస్ అయితే ఉంటుంది. సో వచ్చిన తర్వాత తప్పకుండా బిల్ ఆఫ్ ఎంట్రీ అయితే సో కస్టమ్ డిపార్ట్మెంట్కి ఏదైతే లాజిస్టిక్ పార్ట్నర్స్ ఉన్నారో వాళ్ళైతే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో వన్స్ సబ్మిట్ చేయడానికి సో ఏదైతే లాజిస్టిక్ పార్ట్నర్స్ ఉన్నారో వాళ్ళైతే మమ్మల్ని అయితే కాంటాక్ట్ అయితే అవుతారు. లాస్ట్ పాయింట్ వచ్చేసి how to calculate custom duty charges. So custom duty charges అనేది ఎలా క్యాలిక్యులేషన్ అనేది చేయాలి. సో దీన్ని అయితే నా ప్రీవియస్ ఏదైతే కస్ట్ ఏదైతే బిల్ ఆఫ్ ఎంట్రీ ఉందో అది అందులో మీకు అయితే చూపిస్తాను, మీకు క్లియర్గా అయితే అర్థమవుతుంది. బిల్ ఆఫ్ ఎంట్రీ ఇది చూడొచ్చు, ఇది నా బిల్ ఆఫ్ ఎంట్రీ మీరు చూడొచ్చు. సో కస్టమ్ డ్యూటీ అనేది సో మనం ఎలా క్యాలిక్యులేషన్ అవుతుందో మీకు క్లియర్గా అయితే అర్థమవుతుంది. ఇక్కడ మీరు సరిగ్గా చూస్తే సో డ్యూటీ హెడ్ అని ఉంది కదా, సో ఇక్కడైతే త్రీ అయితే మనకు పడుతుంది. So B C D and S W charge and I G S T. So B C D అయితే టెన్ పర్సెంట్ అయితే పడుతుంది. సో ప్రతి ప్రోడక్ట్కి అయితే టెన్ పర్సెంట్ పడుతుంది. సో ఎస్డబ్ల్యూ ఛార్జ్ అంటే ఏంటంటే సోషల్ వెల్ఫేర్ ఛార్జ్, సో ఇది కూడా టెన్ పర్సెంట్ అయితే పడుతుంది. సో ఐజిఎస్టీ ఐజిఎస్టీ అయితే ఐజిఎస్టీ అనేది సో డిఫరెంట్ డిఫరెంట్ ప్రోడక్ట్స్కి డిఫరెంట్గా అయితే పడుతుంది. సో అది హెచ్ఎస్ కోడ్ మీద అయితే డిపెండ్ అయితే ఉంటుంది. ప్రతి ప్రోడక్ట్కి ఒక హెచ్ఎస్ కోడ్ అయితే యూనిక్ కోడ్ అయితే ఉంటుంది. సో ఏ కోడ్ అయితే ఉంటే సో దాన్ని బట్టి అయితే మనకి పర్సంటేజ్ ఆఫ్ ఐజిఎస్టీ అయితే పడుతుంది. కొన్ని ప్రోడక్ట్స్కి ట్వెల్వ్ పర్సెంట్ పడుతుంది, కొన్ని ప్రోడక్ట్స్కి ఎయిటీన్ పర్సెంట్ పడుతుంది, కొన్ని ప్రోడక్ట్స్కి twenty two percent twenty two percentage పడుతుంది. సో డిఫరెంట్ డిఫరెంట్ హెచ్ఎస్ కోడ్కి డిఫరెంట్ డిఫరెంట్ ఐజిఎస్టీ అయితే పడుతుంది. ఇక్కడ చూడొచ్చు, ఈ ప్రోడక్ట్కి అయితే ట్వెల్వ్ పర్సెంట్ అయితే పడింది. బట్ ఈ ఐజిఎస్టీ ఏదైతే ఉందో ఇది ప్రోడక్ట్ యొక్క కాస్టింగ్ అయితే కాదు. ఎందుకంటే ఎందుకంటే సో ఎంత అయితే ఐజిఎస్టీ పడుతుందో మనకి ఎంత అయితే ఐజిఎస్టీ పడుతుందో అదైతే మనకి జిఎస్టీలో అయితే రీఫండ్ అయితే అయిపోతుంది. సో దీనివల్ల మనకి చాలా అయితే బెనిఫిట్ ఉంది. మనం ఎంత అయితే ఐజిఎస్టీ పే చేస్తామో సో అంత కూడా మనకైతే సో మనకైతే జిఎస్టీలో అయితే రిఫండ్ అయిపోతుంది. సో అందుకే మన బిజినెస్ డాక్యుమెంట్ చేసినప్పుడు మనకి చాలా బెనిఫిట్ అయితే ఉంటుంది. చాలా సో చాలామంది ఏంటంటే బిజినెస్ చేసే వాళ్ళందరూ కూడా సో ఈ మోడల్లోనే ఎక్కువగా బిజినెస్ డాక్యుమెంట్ ఇంటికే చేసుకుంటారు. సో జిఎస్టీ కానీ ఐఎస్సి కానీ ఏడీ కార్డ్ కానీ సబ్మిట్ చేసుకున్నప్పుడు ఏంటంటే మనకి మన డాక్యుమెంట్స్ మన బిజినెస్ డాక్యుమెంట్ చేసుకున్నప్పుడు ఎంతైతే ఐజిఎస్టీ వస్తుందో అంత ఐజిఎస్టీ కూడా మనకైతే సో జిఎస్టీలో అయితే రీఫండ్ అయితే అయిపోతుంది. అండ్ వన్స్ మన కస్టమ్ డ్యూటీ అనేది సో వచ్చిన తర్వాత దాన్ని మనం ఎలా పే చేయాలంటే సో మనకి ఏదైతే లాజ్ లాజిస్టిక్ పార్ట్నర్ ద్వారా మనం అయితే import చేసుకుంటున్నామో ఏదర్ ఫీడెక్స్ అయినా డిహెచ్ అయినా వాళ్ళు అయితే మనకి ఈమెయిల్కి అయితే ఒక పేమెంట్ లింక్ అయితే సెండ్ చేస్తారు. సో ఆ పేమెంట్ లింక్ ద్వారా అయితే మనం అయితే కస్టమ్ డ్యూటీ అయితే పే చేయాల్సి అయితే ఉంటుంది. మోస్ట్లీ ఏదైతే లాజిస్టిక్ పార్ట్నర్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఈమెయిల్స్ ద్వారా మనకి కమ్యూనికేషన్ అయితే జరుగుతూ ఉంటుంది. ఏదైనా డాక్యుమెంట్స్ మనం సబ్మిట్ చేయాలన్నా కస్టమ్స్కి ఏదైనా మనకి క్లారిఫికేషన్ అడిగినా కూడా సో కస్టమ్ డ్యూటీ పే చేయాలన్నా కూడా మనకి ఎక్కువగా సో ఈమెయిల్ ద్వారా మనకి కమ్యూనికేషన్ అనేది జరుగుతూ ఉంటుంది. సో నేను అర్థమైంది అనుకుంటున్నా మీకు కస్టమ్ డ్యూటీ అనేది ఎలా అయితే క్యాలిక్యులేషన్ అవుతుందో మీ అందరికీ ఉన్న డౌట్ అయితే క్లియర్గా అర్థమైంది అని నేనైతే అనుకుంటున్నా.
సో ఇది అలీబాబా నుంచి products అనేది ఎలా import చేసుకోవాలని మీకు క్లియర్గా అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేశాను సెవెన్ పాయింట్స్ ద్వారా. సో మీకు అర్థమైంది, ఒక క్లారిటీ అయితే వచ్చిందని నేను అనుకుంటున్నాను. సో మీరు చూడగానే ఏంటంటే ఈ ప్రాసెస్ ఏంటి, ఎంత కష్టంగా ఉంది, ఎంత డిఫికల్ట్గా ఉంది, సో పెద్ద ప్రాసెస్ ఉందని కూడా మీకు అనిపించవచ్చు. బట్ ఏంటంటే స్టార్టింగ్లో మీరు గైడెన్స్ కొంచెం నాలెడ్జ్ ద్వారా చేసినప్పుడు ఏంటంటే సో మీకు ఈజీగా అయితే ప్రాసెస్ అయితే అర్థమవుతుంది. సో సెకండ్ టైం అనేది ఈజీగా మీరే చేసేసుకుంటారు. కస్టమ్ కస్టమ్ క్లియరెన్స్ అయితే ఏంటి, అసలు లేకపోతే అలీబాబాలో మనం సప్లై అయితే ఎలా మాట్లాడాలి, మ్యానుఫ్యాక్చర్ ఏంటి, మ్యానుఫ్యాక్చర్తో ఎలా డీల్ చేయాలి, ఇవన్నీ ఏంటంటే స్టార్టింగ్ కొంచెం నాలెడ్జ్తో మనం చేసుకుంటే ఏంటంటే సో సో మనకి ఈజీగా అయితే ప్రాసెస్ అయితే అర్థమవుతుంది. సో మన ఛానల్లో ఇక్కడ నుండి అలీబాబా నుంచి అలీబాబా గురించి and Amazon, Flipkart, Meesho, so e commerce గురించి మన వీడియోస్ మన ఛానల్ అయితే సో కంటిన్యూగా అయితే వీడియోస్ అయితే వస్తాయి. ఒక యూనిక్ కంటెంట్ అయితే తెలుగులో నేను తీసు నేనైతే తీసుకొస్తున్నా. సో మీరైతే తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని అయితే లైక్ చేయండి. Thank you so much.